గంగ తనకి ఫస్ట్ నైట్ చేసుకోవడం కోసం ఒప్పుకుంటుందన్నమాట. ఇంకా వాళ్ళ పెళ్లి రోజు రోజున ఇంకా తన ఫస్ట్ నైట్‌కు ఒప్పుకోవడం చూసేసి గంగాధర్ గంతులేస్తూ ఉంటాడు. ఇక్కడ పుష్ప మాత్రం రగిలిపోతూ ఉంటుంది. ఇక గంగ అందంగా రెడీ అయ్యి వాళ్ళ మామగారి దగ్గరికి వచ్చి తనకి నమస్కారం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకోవాలని చూస్తూ ఉంటుంది. తన కాళ్ళకి దండం పెట్టడం గమనించిన చెంగయ్య ఒక్కసారిగా లేచి నిలబడి చాలా కోపంగా తన వైపు అయితే చూస్తూ ఉంటాడు. అయినా పర్వాలేదు, గంగ తన మామగారి ఆశీర్వాదం తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంకా తనకి శోభనం గది అయితే రెడీ చేసి ఉంచుతారు. గంగాధర్ అయితే గంగ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అంతలోనే గంగ రావడం చూసేసి గంగాధర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తనని దగ్గరికి తీసుకొని అలా బెడ్ పైన కూర్చోబెడతాడు. ఇంకా వాళ్ళిద్దరూ ఒకరి చేతిలో ఒకరు చేయి వేసుకొని చాలా హ్యాపీ మూమెంట్తో చాలా రొమాన్స్గా ఉంటారు. ఇంకా గంగ మాత్రం తన మనసులో తన మామగారన్న మాటలైతే గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ గంగాధర్ మాత్రం గంగతో హ్యాపీగా ఉండడం కోసం తనైతే చాలా హ్యాపీ మూడ్లో ఉంటాడు. గంగ కూడా ఎందుకంటే తన భర్త మూడ్ని చెడగొట్టకుండా ఉండడం కోసం తనకు నచ్చినట్లుగా ఉంటూ ఉంటుంది. ఇంకా ఇద్దరు కొద్దిసేపు అలా ఇంకా రొమాన్స్గా ఉంటారు. వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళిద్దరికి శోభనం జరుగుతుందా, లేదంటే గంగని గంగాధర్ని విడదీస్తాను అని చెంగయ్య శపథం చేశాడు కదా, వీళ్ళు శోభనం జరగకుండా ఏదైనా డిస్టర్బెన్స్ చేస్తాడా, ఇంకా వీళ్ళు చెదిరిపోయేలా ఇంకేదైనా ప్లాన్ వేశాడా చెంగయ్య అనేది ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవడం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని సీన్స్ చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా ఈ సీరియల్ అయితే చాలా బాగుండబోతుంది friends. Thank you for watching.